అద్దంకి మేదరపట్ల సిద్ధం సభతో ప్రతిపక్ష నేతలకు గుబులు పెట్టేలా చేశారు సీఎం వైఎస్ జగన్. దాదాపు పదిహేను లక్షల మంది వచ్చిన ఈ సిద్ధం సభతో ఒక్కొక్కరికి మూర్ఛ వచ్చినంత పనైంది. ఈ సభలో చంద్రబాబు పొత్తుల ఎత్తులు, నీచమైన రాజకీయాలను జగన్ ఎండగట్టారు. సింగిల్గా వస్తున్న తనను చూసి చంద్రబాబు గుండెల్లో జగన్ రైళ్లు పరిగెడుతున్నాయి. అందుకే పొత్తుల కోసం ఢిల్లీ వెళ్లి బీజేపీ ముందు మోకరిల్లారు. ఏపీలో సైకిల్ చక్రం తిరగటం లేదని దత్తపుత్రుడిని కలుపుకున్నాడు. ఓడిపోతామనే భయంతో పొత్తుల కోసం చంద్రబాబు నాయుడు అగచాట్లు పడుతున్నారంటూ జగన్ పంచ్ల మీద పంచ్లు వేశారు. చంద్రబాబు చేసిన మోసాలను క్లియర్గా ప్రజలకు వివరించారు జగన్. గతంలో మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక్క హామీ అమలు చేయలేదని చంద్రబాబు ఇచ్చిన హామీలు వివరిస్తూ బాబు గాలి తీశారు. అప్పుడు ఇచ్చిన హామీలు పట్టించుకోలేదు. గెలవగానే మొత్తం మేనిఫెస్టోని తన వెబ్సైట్లో నుంచి తీసేసిన ఘనత చంద్రబాబు నాయుడిదని ఎద్దేవా చేశారు. గతంలో ఇచ్చిన హామీలకే దిక్కులేదు. ఇక గెలవలేనని తెలంగాణ, కర్ణాటక నుంచి హామీలను ఎత్తుకొచ్చి సూపర్ సిక్స్ అంటూ జనాలకు చెవిలో పూలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని ప్రజలు బాబు మాటలు విని మోసపోవద్దని హెచ్చరించారు. ఒకవేళ బాబును నమ్మి ఓటేస్తే చంద్రముఖిని ఇంటికి తెచ్చుకున్నట్లేనని చెప్పారు వైఎస్ జగన్. నేను చేసిన అభివృద్ధి గురించి చెబుతాను. నేను చేసిన సంక్షేమం గురించి ప్రజలకు చెప్పగలను. నేను నిలబెట్టుకున్న హామీల గురించి చెప్పగలను. కానీ బాబు ఏమీ చెప్పుకోలేరు. నన్ను తిట్టడం తప్ప. ఆయన గత ఐదేళ్ల పాలనలో ఒక్కటంటే ఒక్క మంచి పని గురించి చెప్పుకొని ఓట్లు అడగలేడు. ఇదే నాకు బాబుకు ఉన్న తేడా. చంద్రబాబు మోసాలకు బ్రాండ్ అంబాసిడర్. విలువలకు, విశ్వసనీయతకు మీ బిడ్డ జగన్ మార్క్ రాజకీయాలు చేశారు. కాబట్టి చంద్రబాబు చేసిన మోసాలను గడపగడపకూ చెబుదాం. మనం చేసిన సంక్షేమం ప్రతి అవ్వకూ వివరిద్దాం. నాకు స్టార్ క్యాంపెయినర్లు లేరు. ప్రతి అక్కా, చెల్లి నా స్టార్ క్యాంపెయినర్లే. నాకు ప్రతి ఇంట్లోనూ స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు. ప్రజల్ని దోచుకునేందుకు బాబుకు అధికారం కావాలి. దత్తపుత్రుడు తనతో కలవమంటే కలుస్తాడు. వద్దు పో అంటే వెళ్ళిపోతాడు. ఎన్ని సీట్లిచ్చినా నోరు మూసుకొని తీసుకుంటాడు. ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఈయనకు అధికార పిచ్చి తప్ప మరొకటి లేదు. నరకలోకానికి, నారాలోకానికి ఎవరూ రారు. అందుకే Entertainment తో స్వర్గం చూపించి లోపల నరకంలోకి పంపే మార్కెటింగ్ టెక్నిక్ చంద్రబాబుకు బాగా అలవాటు. తప్పుడు వాగ్దానాలతో వస్తున్నాడు. ఈ చంద్రబాబు మేనిఫెస్టోకు శకుని పాచికలకు ఏమాత్రం తేడాలేదని ఫైరయ్యారు జగన్. ఇలా మొత్తం తాను చేసిన సంక్షేమం చూసి ఓటెయ్యమని వైఎస్ జగన్ ప్రజలను సూటిగా కోరారు. ఇక యుద్ధానికి సిద్ధమేనా అంటూ ప్రజలను అడగటంతో తామంతా సిద్ధమని mobile phone torch light on చేసి జగన్కు చూపించారు. ఈ ఒక్క సభతో మొత్తం ప్రతిపక్షాలకు ఇక నిద్రలేని రాత్రులే. వైఎస్ జగన్ అలవోకగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలుస్తారనడానికి ఇదే నిదర్శనం. ఖచ్చితంగా పాతిక లోక్సభ స్థానాలు గెలుస్తారనడంలో సందేహం లేదు. ఎందుకంటే నాలుగు సిద్ధం సభలకు వచ్చిన జనాలను లెక్కేసుకున్నా కూడా కాబోయే సీఎం జగనే అని సులభంగా అర్థమవుతుంది. ఒకే సభతో వైసీపీ కార్యకర్తలను సిద్ధం చేశారు జగన్. ఒకే సభతో ప్రతిపక్షాలపై యుద్ధం ప్రకటించారు జగన్. మరోవైపు నా కల అంటూ రైతులు, మహిళలు, పేదలు, కార్మికులు, విద్యార్థులతో ఏపీ మొత్తం వెలిసిన బోర్డులు చూసి ప్రతిపక్షాలు కకావికలమయ్యాయి. అందరూ కూడా ఏపీ అభివృద్ధి జగన్ కల, మా కల కూడా అంటూ జై జగన్ అంటున్నారు.